హలో అండి అందరికీ. ఈరోజు మాది గ్యాస్ అయిపోయింది పొద్దున్నే, రోజు కాదు నైట్ అయిపోయింది. ఆ నైట్ అయిపోయినప్పుడు నేనే చాలా మిస్టేక్ జరిగింది నాది. ఎందుకంటే నైటు గ్యాస్ అయిపోయినప్పుడు మరి నేను పొద్దు పొద్దున్నే లేవాలి కదా, పొద్దు పొద్దున్నే లేస్తేనే పని తొందరగా అయ్యేది ఉండే. కానీ నేను రోజు లేచే టైంకే లేచిన, నేను అసలు మర్చిపోయిన గ్యాస్ అయిపోయిందన్న విషయం మర్చిపోయి నేను లేటుగా లేచిన. అంటే లేటుగా కాదు, రోజు లేచే టైంకి లేచిన. ఈ లో రోజు లేచే టైంకి రోజు లేస్తే పని ఎట్లా తీరుద్ది, తీరదు కదా. అందుకోసం నేను తొందర తొందర పని చేయబోతే, ఒక పని చేయకపోతే ఇంకొకటి ఎక్స్ట్రా అవుతుంది తప్ప అది తగ్గట్లేదు. మనం పని నిమ్మలంగా ఓపికగా ఆలోచించి చేసిన పని మంచిగా అవుతుంది. నేను ఇవాళ గ్యాస్ నైట్ గ్యాస్ అయిపోయిందని పొద్దున లేచి ఆ కట్టెల పొయ్యి, ఆ కట్టెలు మొత్తం మొన్న వచ్చిన వానకు తడిసినాయి, పదునున్నాయి, బెండ్లు కూడా మొత్తం పదునున్నాయి. ఇప్పుడు ఆ బెండ్లు ఆ కట్టెలు వాటిని తీసి అంటుపెట్టి, మళ్ళీ ఇన్ని రోజులు ఈ పొయ్యి వాడలేదు కదా, ఈ పొయ్యిని తీసి కడిగి ఎర్రమట్టితోని రుద్ది ముగ్గులు పెట్టి చేసేసరికనే లేట్ అయింది. ఇక పొయ్యి అంటుకోవడానికి మాత్రం చాలా టైం పట్టింది. అంటుకున్నాక మాత్రం మంచిగానే మండింది. ఇక అది అంటుకోవడమే కష్టమైంది కానీ అంటుకున్నంతసేపు చాలా బాగా మండింది. ఏమైందంటే ఇక్కడ ఈ మనం అంతకుముందు నేను మా పిల్లలు వచ్చినప్పుడు గ్యాస్ కొనుక్కోక ముందుకు మంచిగానే కట్టెల పొయ్యి మీద పొద్దు పొద్దున ఏడున్నరకు పిల్లలకు వ్యాన్ ఉండేది. పొద్దున్నే లేచి కట్టెల పొయ్యి మీద అన్నం వండి కూర వండి పిల్లలకు బాక్సులు పెట్టి పిల్లలకు నీళ్ళు వేడి చేసి, వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి సంకలు ఎత్తుకొని తినిపించి ఏడున్నరకు వ్యాన్కి అందించేదాన్ని. కానీ ఇప్పుడు గ్యాస్కి అలవాటు పడ్డ తర్వాతకి ఈ ఒక్కరోజు గ్యాస్ అయిపోతేనే ఆ ఇంత చికాకు చీదరింపులు అవుతున్నాయి. మళ్ళీ ఇక్కడ ఏమైందంటే మనం కట్టెల పొయ్యి మీద వండితే కొంచెం గిన్నెకు మట్టి పెట్టి వండాలి. నేను అట్లనే మట్టి రుద్దే వండిన. ఒకరి మట్టి రుద్దకుండా మనం బై మిస్టేక్ అట్నే వంట చేసినాం అనుకో, ఇక అసలు ఆ గిన్నెలు తోమాలంటే అరచేతిలో రేఖలు అరిగిపోతాయి. అందుకోసమని మనం ముందు జాగ్రత్తగా ఆ కట్టెల పొయ్యి మీద వండుకునేటప్పుడు కొంచెం మట్టి రుద్దుతాం, ఎవరైనా కట్టెల పొయ్యి మీద వండేటోళ్ళు. మంట చూడండి ఎట్లా మండుతుందో పొయ్యి. ఏంటంటే ఇది అంటుకునేంతసేపే ఇబ్బంది పెట్టింది, అంటుకున్న తర్వాతకి పర్లేదు మంచిగానే ఉంది. ఇక్కడ చూడండి ఇంకా ఈ పని మాత్రం మస్తు బీభత్సంగా ఉంటుంది. ఏంటంటే ఈ చాయ్ గిన్నె నేను ఫస్ట్ అది చిన్నదన్న విషయాన్ని మర్చిపోయి ఈ అన్నం గిన్నె అయితే ఎట్లా పెట్టినో చాయ్ గిన్నె కూడా అట్నే పెట్టిన. పెట్టేసరికి లడుగ్గున పొయ్యిలో పడిపోయింది. మళ్ళీ పడ్డ గిన్నెను తీసి మళ్ళీ కడిగి మళ్ళీ మట్టి రుద్ది ఆ రెండు బండలు తెచ్చి పెట్టిన. ఆ బండలు మీరు బాగా అబ్జర్వ్ చేయండి, అవి కొంచెం ఆ గిన్నెల పాలు కానీ నీళ్ళు కానీ కొంచెం ఎక్కువైనాయి అనుకో, ఆ బరువుకు ఆ బండలు ఆ లోపలికి వంగుతాయి ఆ పొయ్యిలకు. నాకు అసలు ఆ ఛాయ్ అయిందాకా అదే టెన్షన్ అయింది.
ఈ పాలు పొయ్యిలో పడిపోతే అయ్యింది పడిపోతే అయ్యింది అని భయం అయింది. కానీ పర్లేదు, పడలేదు. ఇక్కడ నేను కట్టెలు ఎందుకు తీస్తానంటే చాయ్ అంతా పొగ దూరుతుంది మనం పెద్ద మంట ఉంటే. దాని కింద ఎప్పుడైనా పాల కింద కానీ టీ కింద కానీ చాయ్ కింద కానీ పెద్ద మంట పెట్టొద్దు, చిన్నది పెట్టాలి. మళ్ళా మనం ఫస్ట్ పొయ్యి అంటు పెట్టంగానే పెడితే అవి అంతా పొగ వాసన వస్తుంది. అన్నం వండినాకనా లేకపోతే కూర వండినాకనా ముందు ఏదన్నా వండిన తర్వాతకి అట్లా పెట్టినా కాబట్టి చాయ్ మంచిగానే ఉంది. చిన్న మంటలో నిప్పు శేఖలో మన అయింది చాయ్, అందుకోసమని పొగ పొగ కాలేదు, ఎక్కువ మండలేదు. ఇప్పుడు ఈ చాయ్ దాకా ఖాళీగా ఎట్లా ఉండను అన్నట్టుగా అన్నం గిన్నె పక్కకు దించి ఆ చాయ్ కింద మంట అంతా తీసేసి కూరగాయలు అంతవరకు మంట పెట్టి బరబర దాన్ని ఎందుకు ఖరాబ్ చేయాలి చాయ్నని ఇక కొంచెం చాయ్ కింద తక్కువ మంట పెట్టి కూరగాయలు కట్ చేసుకుంటూ ఉన్నా. మనం మన నానమ్మలు తాతమ్మలు నానమ్మల తాతమ్మల దాకొద్దు, మన అమ్మలు గిన అప్పుడు ఇంట్లో ఒక ఇంట్లో కనీసం మినిమం ఏడెనిమిది మంది అయినా ఉండేది. ఇప్పుడు అట్లయినా సరే వాళ్ళు గడకలు పోసుకునుడు, కట్టెల పొయ్యి అంటు పెట్టుకునుడు, ఆ పొయ్యి చుట్టూ ఎర్రమట్టితో నలకడు అవన్నీ చేసేది. ఇప్పుడేమో మనం ఇద్దరు ముగ్గురికి గ్యాస్ మీద వండుకునుడు అలవాటు పడిపోయింది. ఎన్నడన్నా ఒకరోజు గ్యాస్ అయిపోతే ఇగో ఇంత చికాకు అవుతుంది. ఈరోజు ఎందుకు చికాకు అవుతుందంటే కూలోళ్ళు ఇవాళ చాలామంది వస్తారు, మళ్ళా పండుగ కూడా స్కూల్ ఉంది. అందుకోసమే ఎంత తొందర తొందర చేయకపోయినా కూడా ఒక పక్కకు లేటుగానే అయింది. ఇక్కడ ఏమైందంటే ఛాయ్ మసిలిపోతుంది, చాలాసేపు అవుతుంది కదా ఛాయ్ పొయ్యి మీద పెట్టి, అందుకోసమని తొందరగా పెడదామని నేను మళ్ళా ఇక ఈ పొయ్యి కాడ నుంచి ఇంట్లోకి పో ఏమన్నా తెచ్చుకోవడానికి ఇంట్లోకి పోదామంటే ఇక్కడ కోతులు వచ్చి ఇవన్నీ ఎక్కడ పడేస్తాయి అన్నట్టుగా నేను ఎటు పోయేటట్టు లేదు. అందుకోసమని పొయ్యి కాడనే కూర్చున్నా. ముందైతే కాకరకాయలు కట్ చేసిన, ఈ చాయ్ పక్కన పెట్టి మళ్ళీ కూర పొయ్యి మీద ఇద్దామని. ఇందాక నేను చాయ్ కింద చిన్న మంట పెట్టిన కదా, ఆ చిన్న మంట ఆ పొయ్యి మొత్తం చల్లారింది. ఇందాక తీసి కట్టెలు బయట వేసిన కదా, ఆ కట్టెలన్నీ మళ్ళీ పొయ్యిలో కానీ అది ఇసిరి మంట పెట్టి మళ్ళీ కూర పొయ్యి మీద ఎత్తాను. ఎందుకంటే ఇవాళ కూలోళ్ళు పాపం నిన్న అన్నారు కదా పప్పుచారు చేసుకొని రమ్మన్నారు. కానీ నేను పప్పుచారు చెయ్యడానికి అస్సలు వీలు ఎక్కడ ఉంటుంది, ఈ కట్టెల పొయ్యి మీద పప్పుచారు చాలా టైం పట్టుద్ది కదా. ఆ చాలా టైంలోకు చాలా టైం పట్టేసరికి మళ్ళీ కూలోళ్ళు టైం అవుతుంది వచ్చేసరికి బాబుకు కూడా స్కూల్ మిస్ అవుతుంది అనుకున్నా. అందుకోసమని కాకరకాయ టమాటా వండుతాను నేను. చూడండి, ఫస్ట్ పోపు చేసిన తర్వాతకి ఈ కాకరకాయలు అయ్యేసరికి టమాటాలు కొయ్యొచ్చులే, ముందుగా కాకరకాయలకు చాలా టైం పడుతుంది కదా అన్నట్టుగా అవే ముందు వేసిన, టమాటాలు కట్ చేయలేదు ఇంకా. నేను టమాటాలు కట్ చేసేలోపు ఈ కాకరకాయ ఫ్రై అయిపోద్ది.
అసలు ఈ కట్టెల పొయ్యి మీద చేసిన వంట ఆరోగ్యానికి మంచిదంట. మళ్ళీ కట్టెల పొయ్యి మీద అయినంత తొందరగా గ్యాస్ మీద అవ్వదు. కాకపోతే ఏంటంటే మన చేతులకు మూతులకు మట్టి అంటకుండా ఉంటుందని ఒకటే, కానీ కట్టెల పొయ్యి మీద ఆరోగ్యవంతమైన వంట అట. ఆ విషయం మనకు తెలిసినా కూడా మనం గ్యాస్ మీద, రైస్ కుక్కర్ల మీద, పప్పు కుక్కర్లో తింటాం. ఎందుకంటే మనం ఇంత శ్రమ తీసుకునే ఓపిక మనకు ఉండదు కాబట్టి. మళ్ళీ నేను ఇక్కడ నా ఇంకొక మిస్టేక్ ఏం జరిగిందంటే, కట్టెల పొయ్యి మీద వంట ఇవ్వాలని తెలుసు, తెలిసి కూడా నేను అలుకు చల్లిన అంత చుట్టూ. అలుకు చల్లేసరికనే అంత పదునుంది కదా, అలుకు చల్లకుండా ఆ పొయ్యి చుట్టూ వరకు కొంచెం దూరం వరకు అలుకు చల్లకుండా ఉంటే కాళ్ళకు కానీ చేతులకు కానీ ఆడ ఉన్న ఆడబెట్టిన గిన్నెలకు కానీ కొంచెం అలుకు అంటకుండా ఉండేది కావచ్చు. ఇక అలుకు చల్లేసరికి నా పదును మీద కాళ్ళకు చేతులకు మూతలకు అంటుందని జాగ్రత్త జాగ్రత్తగా పడి ఆ పళ్ళాల మీద లేకుంటే అటు బండల మీద అటు చూసుకొని పెట్టుకుంటూ పని చేయవలసి వచ్చింది. ఈలోపు మా చిన్నోడు నాకు స్కూల్ టైం అవుతుంది, ఇంకెప్పుడు నువ్వు వంట తయారు చేస్తావు మమ్మీ, మళ్ళీ నాకు వ్యాన్ మిస్ అయిద్ది అని వాడు ఇలా తొందర పెట్టుడు. ఎంత తొందర తొందర చేసినా కూడా అది అయ్యే టైంకే అవుతుంది. మనం ఆడవాళ్ళం ఏంటంటే మనం రేపు చేసే పని ఈరోజే ఆలోచించుకొని ప్రిపేర్గా ఉండాలి. లేకపోతే ఇలాంటి మిస్టేక్స్ మాత్రం చాలా జరుగుతాయి. మనం ఏ పనైనా ఇంటి పని కానీ పిల్లల విషయం కానీ చేయని పని కానీ రేపు చేసే పనిని ఇవాళ ప్రిపేర్గా మనం ఆలోచించుకొని ఉండాలి. లేకపోతే ఇక నాలాగా తొందర తొందర అయిపోతుంది. అటు ఇటు అయింది, అన్నం అయింది, చాయ్ అయింది, కూర కూడా అవుతుంది. బాబును స్కూలుకు పంపించాలి, నేను కూడా చేను దగ్గరికి పోవాలి ఈరోజు. ఈ మనకు ఈ కట్టెల పొయ్యి మీద కొంతమంది ఇప్పుడు రైస్ కుక్కర్లలో తింటారు కదా, ఆ రైస్ కుక్కర్లో తిన్నప్పటికాంచి ఇంకా ఆరోగ్యాలు చాలా ఖరాబ్ అవుతున్నాయి. మా కట్టెల పొయ్యి మీదనే మంచిదంట కానీ మనకు అంత ఓపిక లేవు, కట్టెలు కట్టెలు కూడా దొరకట్లేవు ఇప్పుడు చేను దగ్గర తెస్తే. మళ్ళీ ఇక్కడ ఏమైందంటే నేను ఇందాక మసి చాలా ఇద్దని మట్టి రుద్దిన కదా అన్నం గిన్నెకు, ఆ అన్నం గిన్నె అదే మట్టి కడగకుండా ఇంట్లోకి తీసుకుపోతే బండల మీద మళ్ళీ చేతులకు పళ్ళాలకు గంటెలకు అటు ఇటు మట్టి అంటుద్ది. అందుకోసమని దాన్ని ముందుగా నీట్గా కడుగుతాను. అది కడిగి నీట్గా అంటే తెల్లగా అయ్యేంత వరకు తోమము, ఎందుకంటే ఆ మసి పట్ల పోదు. అదే అంత అన్నం అంతా అయిపోయిన తర్వాతకి ఉసుక గిట్ల వేసి బరా బరా రాకుతేనే మళ్ళీ అది నీట్గా అవుతుంది. ఇట్లా మామూలుగా తోమితే అది ఎక్కడ పోతుంది. ఈ మామూలుగా తోముడు ఎందుకంటే కొంచెం ఆ పైన మట్టి మసి పోత పోతందుకే, అంతే తప్పించి ఏం లేదు. ఇక మళ్ళీ మూత కూడా కొంచెం మసి పొగలాగా అంటింది కదా, అందుకోసమని.
ఇక అటు ఇటు చేసి అన్నం గిన్నె కడిగిన కదా, మళ్ళీ ఈలోపు కూర అవుతుంది అక్కడ. కూర మాత్రం అన్నం గిన్నె కడిగి ఇంట్లో తీసుకుపోయి ఇంట్లో పెట్టాలి కదా. మళ్ళీ బయట ఉంచితే కోతులు కుక్కలు వస్తాయి. మాకు చుట్టూ గేటు లేదు, పరాడే లేదు. అందుకోసమని ఇంతగానం కష్టపడి ఉండింది ఖరాబ్ అవుతుంది. అందుకోసమని మళ్ళీ ఇంట్లో తీసుకుపోయినా. మళ్ళీ బాబుకు స్కూల్ టైం అవుతుంది కదా, బాక్సులలో అన్నం పెట్టిన. ఈలోపు కూర కూడా అయింది. ఈ కూర అన్నం బాక్సులు పెట్టి బాబుకు లంచ్ బ్యాగ్లో పెట్టి బాబును పంపించాలి. తర్వాతకి మళ్ళీ నేను ఇవన్నీ ఇంట్లో సర్దుకొని మళ్ళీ చేను కాడ పోయే సామాను కూడా సర్దుకోవాలి. అందుకోసం ముందుగానైతే చిన్నోడిని స్కూల్ పంపిద్దాం అన్నట్టుగా వాడికి లంచ్ బాక్స్ పెట్టిన, బాక్స్ పెట్టి పంపించిన. పాపం ఈరోజు మా చిన్నోడైతే ఏం తినలేదు, ఒక ఛాయ్ తాగిండు, అన్నం తినలేదు. ఎందుకంటే పొద్దున వంట కాలేదు కాబట్టి టిఫిన్ కూడా ఏం చేయలేదు. మధ్యాహ్నం వరకు ఎట్లా ఓపికతో ఉంటాడో ఏమో. ఈ చూడండి ఈరోజు ఎంత పని నాకు చుక్కలు కనబడ్డాయి పొద్దు పొద్దున్నే. ఇంత కష్టమైతే కానీ అన్నం కూర అయింది. బాయ్.